రాజులు మారినప్పుడు ఆ రాజులు నిర్ణయించిన రాజ్యాధికారాలు కూడా మారుతాయి అనడానికి మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏదైతే మరి పగ్గాలు పట్టిందో లేదో, పట్టిన వెంటనే ఒక అద్భుతమైన కార్యాన్ని తలపెట్టిందని చెప్పాలి. ఆ అద్భుతమైన కార్యం ఏంటంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్ 22 ఏదైతే ఉందో ఆ రోజు ఇబ్బందికరమైన విషయంలో మరి న్యాయవాదులు 82 రోజులు సుమారు పోరాటం చేసి ఈరోజు దాన్ని విజయాన్ని సాధించుకున్న విషయంలో మరి ఈరోజు సెలబ్రేషన్ జరుపుకుంటారు. వారితో ప్రత్యేకంగా మాట్లాడడానికి మనతో పాటు పివి గిరిధర్ గారు ఉన్నారు. ఆయనతో ప్రత్యేకంగా అడిగి తెలుసుకోవడానికి అసలు విషయాలు ఏంటనేది మనం క్షుణ్ణంగా పరిశీలించిన ప్రయత్నం చేద్దాం. గిరిధర్ గారు చెప్పండి, అంటే ఈరోజు 82 రోజులు మీరు కష్టపడిన కష్టానికి అంటే ప్రయోజనం దొరికిందని అంటాం, మీరేమంటారు?
ఖచ్చితంగానండి, 100కి 100 పాళ్ళు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఖచ్చితంగా న్యాయం చేశారు. మొత్తం యావత్ రాష్ట్రానికి న్యాయం చేశారండి. ఎందుకంటే ఈ చట్టంలో ఉన్నటువంటి అలాగే ఈ ఉద్యమంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, జనరల్గా ఏవైనా ప్రజలకు అర్థమయ్యే విషయాలు ఉంటాయి, కానీ ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటిది చాప కింద నీరులాగా మనకి తెలిసే లోపునే అది మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో ప్రజల అందరి భూముల్ని, హక్కుల్ని హరించేసేటువంటి ఒక భయంకరమైనటువంటి దుర్మార్గమైనటువంటి కాన్స్టిట్యూషన్ మీద ఒక కుట్ర పనేటువంటి ఒక చట్టం ఇది. సో ఇలాంటి చట్టాన్ని అర్థం చేసుకోగలిగేది కేవలం న్యాయవాదులు కాబట్టి న్యాయవాదులు అందరూ కూడా ఈ చట్టాన్ని ఎలా ప్రజల్లోకి తీసుకెళ్లాలనేటువంటిది న్యాయవాదులు అందరూ ఒక సమావేశపరుచుకొని ఒక ప్రణాళిక తయారు చేసుకొని ఆ ప్రణాళిక ప్రకారం ఈ చట్టాన్ని ఎలా ఎదుర్కోవాలనేటువంటి దానికి ముందుకొచ్చి ఈ చట్టాన్ని ఉన్నటువంటి తప్పులన్నీ కూడా బయటికి తీసి రాజ్యాంగంలో ద్వారా ఉన్నటువంటి హక్కులు ఏ రకంగా భంగం కలుగుతున్నది అనేటువంటి తయారు చేసి వీటన్నిటిని కూడా పాంప్లెట్ రూపంలో, పుస్తకాల రూపంలోని నిరసనలు తెలియజేయడమే కాకుండా వాటిని వీధి వీధికి, గ్రామ గ్రామాలకి గ్రామ సభలు పెట్టి అందరికీ ప్రజల్ని ఎడ్యుకేట్ చేసి ఈ రకంగా మీరు నష్టపోతారు కాబట్టి మీ తరపున మేము పోరాడుతున్నాం కాబట్టి న్యాయవాదులకి మీరు అందరూ సహకరించాలని మేము ఈ యొక్క చట్టానికి వ్యతిరేకంగా ఈ చట్టాన్ని రద్దుపరచాలని మేము చేస్తున్న పోరాటం 82 రోజులు సాగిందండి. 82 రోజులు నిరాహార దీక్షలతో పాటు గ్రామ గ్రామాలకి తిరిగి ప్రజలందరికీ ఎడ్యుకేట్ చేసాం. మీడియా అంతా చాలా సహకరించారు. ప్రజల వద్దకి ఇది చేరడానికి మీడియా ఒక ముఖ్యమైనటువంటి పాత్ర పోషించారు. ఇలాంటి పరిస్థితుల్లో మేము వచ్చే ప్రభుత్వం అంటే ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ప్రభుత్వం ఉండదు కాబట్టి బ్రేక్ చేసాం. నెక్స్ట్ ఎలక్షన్ అయిన తర్వాత వచ్చే ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకోకపోతే మళ్ళీ ఇది కంటిన్యూ చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. అయితే అదృష్టవశాత్తు ఈ విషయాన్ని మా న్యాయవాదుల దగ్గర నుంచి డైరెక్ట్గా రాజకీయంగా దీనిని ఒక శక్తిగా తీసుకొని దీనిని రాజకీయ నాయకులే అంటే పార్టీవే డైరెక్ట్గా దీనిని ఒక నినాదంగా తీసుకొని ఈ చట్టాన్ని రద్దుపరచడానికి మేము ముందుకు వస్తున్నామని చెప్పి, అలాగే ఈ చట్టం రద్దుపరచడమే కూటమి తాలూకా తెలుగుదేశం పార్టీ తాలూకా ముఖ్య ఉద్దేశం అని తెలియజేస్తూ రెండో సంతకం దీని మీద పెడతామని చెప్పి ప్రామిస్ చేసి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆ పేరు నిలబెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు ఆయన మాట ఇచ్చిన విధంగా రద్దుపరచడానికి తయారు చేసినటువంటి ఫైల్స్ మీద ఈరోజు సైన్ చేయడం జరిగింది. ఈ రకంగా ఈ ఒక చట్టం ద్వారా మొట్టమొదటిసారి న్యాయవాదులు రాష్ట్ర వ్యాప్తంగా పోరాడిన ఒక పోరాటం పూర్తి స్థాయిలో సక్సెస్ అవ్వడానికి ఈరోజు ప్రభుత్వం ఒక లీడ్ తీసుకోవడం ముఖ్యమైన కారణం.
రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు తీసుకున్న వెంటనే రెండవ సంతకాన్ని ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తున్న సందర్భంగా విశాఖపట్నంలో ఉన్నటువంటి న్యాయవాదులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు.
అందువలన ఈరోజు తెలుగుదేశం పార్టీ కూటమి అలాగే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ మోదీ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అందువలన ఈరోజు ప్రజలకి కూడా వాళ్ళు ఒక గొప్ప అన్యాయమైనటువంటి విషయం నుంచి బయటికి వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నానండి.
80 రోజులు పైగానే నిరవధికంగా తమ యొక్క నిరసన తెలియజేశారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు వల్ల న్యాయవాదులు మాత్రమే కాదు, వ్యవసాయం చేసిన రైతులు, అనేక మంది భూస్వాములకు కూడా ఇది నష్టం చేకూరుతుందని తమ గళాన్ని వినిపించారు. చంద్రబాబు యొక్క సంతకంతో ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు అవడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు.
రైట్ అండి. అంటే పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అనే నినాదంతో న్యాయవాదులుగా ఉన్న మీరు కానీ, అలాగే పలక శ్రీరామూర్తి కానీ, చింతపల్లి రాంబాబు కానీ, బైప అరుణకుమార్ కానీ వీళ్ళందరూ కూడా ఆ రోజు అంటే ఎండనక వానక వర్షములు కూడా పోరాడారు. అంటే ప్రజలకి దీనివల్ల ఏమైనా నష్టం ఉంటుందన్నా?
ఖచ్చితంగానండి. మీరు చెప్పినట్టుగా అసలు ఈ పోరాటానికి ఒక బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా చింతపల్లి రాంబాబు గారు పూర్తిగా తన మీదకి అంటే పూర్తిగా ఆయనే బాధ్యత తీసుకోవడానికి అవకాశం లేదు కాబట్టి, ఎందుకంటే బార్ అసోసియేషన్ అనేటువంటిది దేనికి ఒకదానికి ఎఫిలియేషన్ ఉండకూడదు కాబట్టి ఆయన చాలా చక్కగా ఒక స్టీరింగ్ కమిటీని ఏర్పాటు చేసి స్టీరింగ్ కమిటీ కన్వీనర్గా బెవర్ సత్యనారాయణ గారు మొత్తం ఇక్కడ లీడ్ చేస్తూ, అలాగే ఏదైతే నిరసన తెలియజేశారో అందులో పలకా శ్రీరామూర్తి గారు అనేటువంటి న్యాయవాది 82 రోజులు నిరాహార దీక్ష చేయడం అనేటువంటి సామాన్యమైన విషయం కాదండి. ఒక రోజు రెండు రోజులు కాదు. ఈరోజు ఎంతోమంది గురించి చెప్పుకుంటాం, కానీ ఇలా మరుగున పడిపోతారు కొందరు. ఆయన పలకా శ్రీరామూర్తి గారు అనేటువంటి వ్యక్తి 82 రోజులు పండగ, సెలవు, ఏ సందర్భం లేకుండా కుటుంబానికి దూరంగా 82 రోజులు రిలే నిరాహార దీక్ష చేశారండి. అలా ఇంతమంది పోరాడింది దేనికేనంటే ఖచ్చితంగా ప్రజలకి నష్టం జరుగుతుంది. ఇది ప్రజా పోరాటం. అయితే ప్రజా పోరాటం ప్రజలు ప్రజా సంఘాలు చేయడానికి అవకాశం ఎందుకు లేదు అని అంటే ఇది చట్టం, చట్టంలోనున్నటువంటి లోపాలు అర్థం చేసుకోవడం అనేటువంటి సామాన్య ప్రజలకి చాలా కష్టం. అందువలన న్యాయవాదులు దీనికి సంబంధించి దాన్ని స్టడీ చేసి చెప్పగలిగే శక్తి న్యాయవాదులకు మాత్రమే ఉంటుంది కాబట్టి ఇది న్యాయవాదుల సబ్జెక్ట్ కాబట్టి న్యాయవాదులే ఈ పోరాటాన్ని వాళ్ళ బుధస్కంధాల మీద పెట్టుకొని పోరాడి ఈరోజు ఆ పోరాటాన్ని గుర్తించి ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దాన్ని గుర్తించిందో, వాళ్ళు గుర్తించి దానికి మాటిచ్చి వాళ్ళు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ దీనిని రద్దుపరుస్తామని మాట ఇవ్వడం వల్లనే ఈరోజు ఇంత భారీ స్థాయిలో గెలవడం జరిగింది. ఇంత భారీ స్థాయిలో గెలవడమే కాకుండా ఇంత భారీ విజయాన్ని పొందడం అనేటువంటిది కూడా ప్రజలందరూ కూడా మా భూములకి రక్షణ కలుగుతుందని నమ్మి పార్టీని గెలిపించినందుకు ఆ నమ్మకాన్ని నిలబెట్టుకొని మడం తిప్పకుండా ఈరోజు దాని మీద సంతకం చేయడం అనేటువంటిది జరిగింది. అందువల్ల మరోసారి వందనాలు తెలియజేస్తున్నామండి.
రైట్ అండి. అంటే ఎనాలిసిస్ ఇచ్చే జడ్జిలు కూడా చాలామంది మేధావులు కూడా ఎలక్షన్ ముందు, ఎలక్షన్ తర్వాత కూడా ఈ ఓన్లీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అంటే రద్దు చేయకపోవడం వల్లే ఈ ఓటమికి గురయ్యారని అంటున్నారు. దాని ఎంతవరకు
ఖచ్చితంగానండి. ఈ విషయంలో ఒక చక్కని చాలా సింపుల్ ఫ్యాక్ట్ ఉంది. ఏదైనా ఒక చట్టం తయారు చేసేటప్పుడు ఒక వర్గానికి చెందిన ప్రజలు మాత్రమే ఎఫెక్ట్ అవుతారు, అంటే దాని తాలూకా ప్రభావం ఉంటుంది. బట్ ఇక్కడికి వచ్చేసరికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వలన భూమి ఉన్నా లేకపోయినా, ఉదాహరణకి భూమి ఇప్పుడు లేదు, తర్వాత తాతల ద్వారా రావచ్చు, ఇన్హెరిట్ అవ్వచ్చు. అందువలన భూమి ఉందా లేదా అనేది కాదు, భూమి అనేటువంటిది ప్రతి వ్యక్తికి సంబంధించింది, పుట్టబోయే వాళ్ళకు కూడా సంబంధించింది. ఈరోజు భూమి మీద లేరు, రేపు పొద్దున్న ఎప్పుడో పుడతారు, అలా పుట్టే వాళ్ళకు కూడా సంబంధించేటువంటి చట్టం. అందువలన భూమి అనేటువంటి వ్యవహారం ప్రతి ఒక్కరికి సంబంధించిన విషయం కాబట్టి మిగతా విషయాల్లాగా ఏదో ఒక ఏరియా ఆఫ్ ప్రజలు కాకుండా మొత్తం రాష్ట్రంలో ప్రజలు అందరూ కూడా దీనికి నష్టపోతారు కాబట్టి, దీనికి ప్రభావితం అవుతారు కాబట్టి, దీనివల్ల దీనికి ఎఫెక్ట్ అవుతారు కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ దీనికి వ్యతిరేకించడం జరిగింది. అందువలన ఏంటంటే సాధారణంగా ఇలాంటి చట్టాలు చేసేటప్పుడు ఇది వరకు కూడా కొన్ని ప్రభుత్వాలు పడిపోయాయి అంటే కేవలం చట్టం అనేటువంటిది ఒక వర్గం ప్రజలకైతే కొంతవరకు రక్షింపబడతారు, కానీ యావత్తు రాష్ట్రంలో ఉన్నటువంటి లేదా దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు పూర్తిగా ఎఫెక్ట్ అయ్యే చట్టం ఏది కూడా వ్యతిరేకిస్తే నిలబడదు. దానివలనే ఈరోజు ఒక ప్రభుత్వం పడిపోవడం, అలాగే మరొక పార్టీ గెలిచి కొత్త ప్రభుత్వం రావడం అనేటువంటిది కేవలం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటి చట్టం. ఆ చట్టాన్ని న్యాయవాదులే ముందు బయటికి తీసి ఇది దుర్మార్గపు చట్టం అని తెలియజేయడం అనేటువంటి న్యాయవాదుల పాత్ర కూడా ప్రతి ఒక్కరు గుర్తించాలి. అలాగే న్యాయవాదులకి ఫ్యూచర్లో కూడా ఇలాంటి విషయాల్లోని సంప్రదించి చక్కని నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి కూడా అన్ని ప్రభుత్వాల్ని కోరుతున్నామండి.
రైట్. మరి మనతో పాటు సీనియర్ న్యాయవాదులు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఆయన పదవిలోకి వచ్చిన వెంటనే వచ్చిన రెండో సంతకంగా మొట్టమొదట అంటే మీరు చేసిన శ్రమకి, మీరు కష్టపడిన కష్టానికి ఫలితాన్ని ఇచ్చారంటారు?
తప్పకుండా ఇచ్చారండి. మన నారా చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్గా ఫైల్ మొదటిసారి రెండో సంతకం టైటిల్ డీడ్ యాక్ట్ మీద పెట్టారు.
ఇంకో విషయం మీకు అందరికీ తెలియపడుతుంది. మేము అడ్వకేట్లు అందరం విశాఖపట్నం బార్ అసోసియేషన్ తరపున 82 రోజులు ఏకదాటిగా పండగ పబ్బం ఏమీ లేకుండా కూర్చొని ఆ టెంట్లో కూర్చొని చేసాం. అంతేకాదు, ఇందులో ముస్లిం సోదరులు కూడా అందరూ వచ్చి, అన్ని పార్టీ సంఘాలు కూడా వచ్చి మాకు మద్దతు తెలిపారు. ఏమంటే లాయర్లు గారు మీరు అందరూ కష్టపడి చేసి మా కోసం, మీకోసం కాదు మా కోసం చేశారని చెప్పేసి చెప్పారు. ఇంకో విషయం కూడా మీకు తెలియపరుస్తున్నాను. కొంతమంది వైసీపీ నాయకులు అన్నారు, లాయర్లు ఏం చేస్తారు, లాయర్లు ఏం చేస్తారు అన్నది ఇప్పుడు మీరు చూశారు. చరిత్ర చెప్తుందండి. మహాత్మా గాంధీ గారు ఒక్కరే నిలబడి, అయినా అడ్వకేటే, లండన్లో చదువుకొని వచ్చి మొత్తం బ్రిటిష్ పరిపాలన అంతా పరిగెత్తించారు. అలాంటి న్యాయమూర్తులు, న్యాయవాదులు మేము అందరం కూడాను. కాబట్టి న్యాయవాదులు అంటే ఏదో ఒక ఆటపాట కాదు, కష్టపడి చదువుకొని లా చదువుకొని న్యాయ వ్యవస్థ న్యాయబద్ధులు అందరం చేసాం. మేము చెప్పాం, ముందుగా తెలియపరిచాం ప్రభుత్వానికి, బాబు ఇది మీరు చేస్తుంది తప్పు, ప్రజల తాలూకా ఆస్తి అని చెప్పినా సరే వినిపించుకోండి. ఇంకో విషయం, మినిస్టర్, ఎక్స్ మినిస్టర్ ధర్మాన ప్రసాద్ గారు, ఈ లాయర్లకి ఏం తెలియదండి, వాళ్ళకేం తెలుస్తుంది, వాళ్ళకేం తెలియదు, కొంతమంది లాయర్లు అలాగా ప్రేరేపోతున్నారు. ఏమంటారు ఇప్పుడు ధర్మాన ప్రసాద్ గారు, ఈ లాయర్ల తాలూకు ఉద్యమే చంద్రబాబు నాయుడు గారు మొదట సంతకం పెట్టారు. అది మా న్యాయవాదులు అందరిది గొప్పతనం, మా న్యాయవాదులదే కాదు ప్రజలది కూడా గొప్పతనమే. ప్రజలందరూ ఆలోచించారు, ఇదేట్రా బాబు న్యాయవాదులు అంత తెలివి తక్కువగా రోడ్డు మీదకి రారు, వచ్చారు అంటే ఇది చాలా దీంట్లో ఉంది, ఏంటి ఫోటోలు జగన్ బొమ్మ పెట్టడం ఏంటి, మన ఫోటో రిజిస్ట్రేషన్ చేయడం ఏంటి, ఇదంతా ఏంటిది అని చెప్పి ప్రజలు బాగా ఆలోచించి ఆలోచించి తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే మన పిల్లలకు ఉద్యోగాలు అవి ఉంటాయి, మన భూములు మన చేతిలో ఉంటాయి అని చెప్పి ఉద్దేశం మీద చేశారు. చాలా ఆనందంగా ఉంది. మా న్యాయవాదుల సంఘం తరపున హర్షం వ్యక్తం చేస్తున్నాను. నేను Visakhapatnam bar association joint secretary, ex joint సెక్రటరీని 23, 24. కానీ ఆ ఉద్యమంలో మటు నేను జాయింట్ సెక్రటరీ పదవి వదులుకోవడానికి సిద్ధపడిపోయి ఆ టెంట్లోనే కూర్చున్నాను 82 రోజులు. ఇవాళ నా పేరు Dharmala Durgaprasad, senior advocate, ex joint secretary of the Visakhapatnam bar association.
Durgaprasad గారు, అంటే ఈ ఏదైతే ప్రాసెస్ని మీరు చేస్తున్నారో, మీ ధర్నా చేస్తున్నప్పుడు చాలామంది పబ్లిక్ వైసీపీ నాయకులు కూడా ఏమన్నారంటే ఇది లాయర్లకి ఎక్కువ ప్రాబ్లం, అందుకే వీళ్ళు రోడ్ల మీదకి వస్తున్నారు అంటారు. దానికి మీరేమంటారు?
అదే అంటున్నాను కదండి, లాయర్లకి కేసులు పోతాయి, కేసులు లేవు ఏమని పని పాటు లేక టెంట్ వేసుకొని కూర్చున్నాను. లాయర్లకి పని పాటు లేకపోవడం లేదు, పని ఉన్నది, ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక పని ఉంటుంది. లాయర్ల వృత్తిలో మరీ పని ఉంటుంది. మాకు కూడా మంచిదే. ఒక చట్టం ఎత్తేసారనుకోండి, హైకోర్టుకి వెళ్ళాలి మీరు అందరూ. హైకోర్టుకి వెళ్ళాలంటే లాయర్లే అవసరం మళ్ళీ. కానీ ఆ ఉద్దేశం మాకు కాదు. హైకోర్టుకి వెళ్ళాడు మామూలు సామాన్య మానవుడు హైకోర్టుకి వెళ్ళగలడా, ఇక్కడ జ్యూరిస్టేషన్ లేదు అని చెప్పేసి మీరే చెప్పారు అమెండ్మెంట్ యాక్ట్లో నాట్లో. కాబట్టి మీరందరూ ఆలోచించి, ప్రజలందరూ ఆలోచించి, ఒరే బాబు ఈ కలెక్టరు ఆర్డీఓ ఎవరి కింద ఉంటారు, ప్రభుత్వం అండర్లో ఉంటారు, మనకి ఇక్కడ కోర్టులోకి వెళ్ళడానికి లేదు, హైకోర్టుకి వెళ్ళాలి, మనం హైకోర్టుకి ఏం పరిగెత్తుతాము, కాబట్టి మనం ఇది చాలా జగన్ చేసిన చాలా మోసం, దగా అని చెప్పేస్తాను. అప్పటికే రిజిస్ట్రార్ ఆఫీస్లో కాగితాలు టైటిల్స్ కొంతమందివి రిజిస్ట్రేషన్ అయిన వెంటనే వాళ్ళ దగ్గర అట్టే పెట్టుకున్నాడు. ఎవడైనా నాలాంటి మామూలు సామాన్య మానవుడు ఒక పెళ్ళికో లేకపోతే ఏదైనా చేసుకోవడానికి కూతురు పెళ్ళికో కొడుకు పెళ్ళికో చదువుకో టైటిల్స్ కావాలంటే ఎవరి దగ్గరికి వెళ్తారండి? వీడు సర్టిఫికెట్ ఇస్తే టైటిల్స్ నాకు ఆ టైటిల్స్ మీద బ్యాంక్ వాడు లోన్ ఇస్తాడా? ఒక ముక్క చెప్పండి. ఇవ్వడు.
ప్రసాద్ గారు, అంటే ఈ టైటిల్ యాక్ట్ ఏదైతే ఉందో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 22, అంటే ఇది ప్రజలకి నష్టం అన్నప్పుడు సీఎం జగన్ మరి ఎందుకు ఆలోచన చేయలేదంట?
వెనకాతల దుష్టశక్తులు ఏదో అంటాడు ఆయనే అంటాడు, దుష్టశక్తులు దుష్టజమన అని అంటాడు. ఆ దుష్టశక్తులు చేసిన పనే ఇలా చేశారు, సాయం అంటారు.
దుష్ట చతుష్టయం
కానీ అన్ని భూములు అయిపోయాయి. ఈ మధ్యలోనే ఇంకో విషయం మీకు తెలియపరుస్తున్నాను. మన విశాఖపట్నం తాలూకు కలెక్టర్ ఆఫీస్ ఇవన్నీ తాకట్టు పెట్టి డబ్బు తీసుకొచ్చేసాడు, అది అలాగ ఉంచండి. ఇంకోటి రాజా ప్యాలెస్ అని ఎంవీపీ కాలనీ దగ్గర ఉంది. భారతి గారు ఎందుకో అలా కారులో వెళ్తూ కైలాసగిరి వెళ్తూ ఈ రాజా ప్యాలెస్ ఎవరిది, ఇది బాగుంది, ఇది నాకు కావాలనేసింది. అదేనా సబువా చెప్పండి? ఆయన రాజాగారు కాబట్టి అది తరుకున్నారు. అప్పుడు అయ్యన్న పాత్రుడు గారు స్టేట్మెంట్ ఇచ్చారు, ఎవడిల్లు ఎవరు తీసుకుంటామమ్మా, నీకెక్కడ ఇది ఉంది అదని, ఎంతకైనా డబ్బు ఇచ్చి కొంటామని చెప్పేసి ప్లాన్ చేశారు. కానీ ఆ రాజుగారు నేను సొంతంగా కట్టించుకున్నాను నా సరదా కొద్ది నేను అమ్మను అని చెప్పి చెప్పాడు. తర్వాత స్టేట్మెంట్ వచ్చింది. తర్వాత కూడా కలెక్టర్ ఆఫీస్ నుంచి నోటీస్ కూడా వెళ్ళింది ఆయనకి, ఇందులో గవర్నమెంట్ జాగా ఉన్నదని. అయినా సరే ఆ రాజుగారు నిలబడి ఇది నాది జాగా అని చెప్పి ప్రూవ్ చేశారు.
రైట్ అండి. అంటే ప్రజలు ఎక్కువ ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద అవగాహన కలగడానికి ఎక్కువ మీరు చేసిన ధర్నా చాలా వరకు అంటే ప్రోత్సహించింది అంటారు, మీరేమంటారు?
తప్పకుండా ప్రోత్సహించింది. ప్రోత్సహించడం కాదు, అవగాహన కల్పించింది.
అవగాహన కల్పించింది.
ప్రతి గ్రామానికి కూడా వెళ్ళారు మా అందరూ లాయర్లు. కొంత దూరం వెళ్ళిన తర్వాత బళ్ళు ఆపి ఊర్లోకి వెళ్ళాలంటే 10-20 కిలోమీటర్ల దూరం లోపలికి వెళ్ళి ప్రతి వాళ్ళకి బాబు ఇగో పాంప్లెట్ ఇగో ఇగో చూడండి. మా గిరిధర్ గారు జనరల్ సెక్రటరీ గారు టీడీపీ లీగల్ సెల్, తర్వాత ఆయన కొన్ని పుస్తకాలు ప్రింట్ చేశారు 3 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి. అది ఏమిటి ఊరికనే ఎవరి దగ్గర డొనేషన్లు గినేషన్లు కాదు, ఆయన తాలూకు సొంత సొమ్ముతోటి ఆ తాలూకా గిరిధర్ చేశారు. ఊరంతా తిరిగాము, భీమునిపట్నమే కాదు అనకాపల్లే కాదు, ప్రతి గ్రామానికి వెళ్ళి ఈ పుస్తకాలు. అంతేకాదు మా దగ్గర ఉన్న పుస్తకాలు Tirupati bar association, Nellore bar association, Eluru bar association, అన్ని బార్ అసోసియేషన్లు కూడా మేము పోస్టల్ ద్వారా అందరికీ పంచాం, పంపించాం కూడా.
రైట్ అండి. అంటే ఈ యాక్ట్ ఏదైతే ఉందో ఈ యాక్ట్ మీద ఎక్కువగా కేంద్రం నుంచి ఇది ఆర్డర్స్ వచ్చాయి, ఇది జగన్కి ఏమంత ప్రమేయం లేదని చెప్పి కొంతమంది వైసీపీ నాయకులు చెప్తున్నారు, దానికి ఏమంటారు?
కేంద్రంలో ఇంతలో లేదండి, కేంద్రం మామూలుగా ఇచ్చేసింది. ఏం కేంద్రం ఎక్కడ ఏ గవర్నమెంట్ చేయలేదే, కేంద్ర గవర్నమెంట్లు ఉన్నాయి కదా కొన్ని కొన్ని చోట్ల, బీహార్లో నాట్లో ఉన్నాయి కదా నాకు తెలిసిన మట్టుకి. కానీ ఆయన అక్కడే చేయలేదు. ఇలాగ ఉంది యాక్ట్, చేయాలనుకుంటే చేసుకోండి అంటే దీన్ని మన జగన్ గారు ఏం చేశారంటే దాన్ని కింద మీద మడత పెట్టాడు, మడత పెట్టాడు, మడత పేజీ అంటారు కదా, అలా చేశారు తప్ప ఇది యాక్చువల్గా కేంద్రానికి కూడా ఇది లేదు. ఆయన అయితే చెప్పారు చేయండి, ఒకవేళ అవకాశం మీకు అందరికీ ఉంటే బాగుంటుంది. అలాంటిది లేకుంటే జగన్ గారు ముందుకు వచ్చేసి ఏ రాష్ట్రం వచ్చింది చెప్పండి, ఏ రాష్ట్రం చేసింది చెప్పండి.
ఏ రాష్ట్రం కూడా చేయలేదు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒకటే ఈ జగన్ భూములన్నీ దోచేసుకున్నాడు, అన్నీ అయిపోయి ఆఖరి పేద ప్రజల తాలూకు భూములు దోచేయడానికి ప్లాన్ చేశాడు. అది ఈరోజు భగవంతుడు ఏడుకొండల వాడు బిడుసు చేశాడు.
రైట్ అండి. అంటే ఇప్పుడు ఈరోజు ఇలాంటి యాక్ట్లు ఏవైతే మరి ప్రజల మధ్యన పెట్టారో వీటి వల్ల వైసీపీ ఈరోజు పతనం అయిపోయింది అంటున్నారు. రేపు పొద్దున్న రాబోయే పార్టీలు, ఇప్పుడు ఉన్న పార్టీలు కానీ ఒకవేళ ఎలాంటి యాక్ట్లు తీసుకొస్తే సేమ్ అదే స్థితి వస్తుంది.
తప్పకుండా అదే పతనం అవుతుంది. ప్రజలకు ఉపయోగపడేది ఏదైనా చేసినా పర్వాలేదు, కానీ ప్రజలకు ఉపయోగపడకుండా నా స్వార్థంతో ఏదైనా సరే నేనే మినిస్టర్ అయ్యి నా స్వార్థంతో నేను చేస్తే అది నేను తప్పకుండా పతనం అయిపోవడానికి కారణం అవుతాను. కాబట్టి
ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడైనా తెలుసుకోండి, ఎప్పుడు కూడా ఒక పెద్ద ఆయన 74 సంవత్సరాలు అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ నారా చంద్రబాబు నాయుడు గారు అంటే ఏమిటో ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఆయన 53 రోజులు జైల్లో పెట్టావు, అప్పుడే పతనం అయిపోయావు. ఇంకో విషయం కూడా చెప్తున్నాను, ఏ రోజైతే నువ్వు ప్రజావేదిక బదులు కొట్టావో ఆ రోజే నువ్వు పతనానికి నాంది పలికావు. నీ 101 తప్పులు చేసి పూర్తి అయిపోయింది కాబట్టి ఈరోజు 5 సంవత్సరాల పాపం పండింది కాబట్టి ఈ రోజు నీ తాలూకు ఇంకా నువ్వు నెక్స్ట్ నేను జైలుకి వెళ్తాడని నేను ఊహించుకుంటున్నాను. వెళ్ళాలా, శిక్ష పడి తీరాలా. అలాంటి పెద్ద ఆయన 53 రోజులు ఆఖరికి బాత్రూమ్ కూడా వెళ్ళకుండా ఉన్న రాజకీయ నాయకుల తాలూకా బ్లాక్ను కూడా నువ్వు మార్చేసి ఇవన్నీ చేసావు. అంతేకాదు తిరిగి పురంధేశ్వరి గారి మీద కూడా మచ్చ వచ్చేలాగా చేసి ఇదేదో ఇచ్చేసావు. ఆఖరికి ఏమైంది, ఆ మచ్చ నీ మీద పడింది. నీ తల్లే నీకు ఓటు వేయకుండా లండన్లో పోయి అమెరికా వెళ్ళిపోయి కూర్చుంది. నీ చెల్లెలు, సొంత చెల్లెలు షర్మిల ఎక్కడుంది ఈరోజు నీతోటి? ఎక్కడా లేదు. నీ సొంత తల్లిని చేసావు, అప్ప చెల్లెళ్ళు చేసావు. ప్రతిపక్షంగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారిని ఎన్ని అవస్థలు పెట్టావు. అనిల్ కుమార్ గారు అయితే ఎప్పుడు వచ్చింది కాదు, బుల్లెట్ ఇప్పుడు దిగింది. నీ బుల్లెట్ ఇప్పుడు ఎక్కడుందయ్యా అనిల్ కుమార్? రా ముందుకు రా, నువ్వు దాంకోడు కదా, నువ్వు దమ్ముంటే రా. కోడలు లానే నువ్వేదో చెప్పావు కదా ఇంటికి మొక్క పీకలేరు అన్నావు కదా, ఇప్పుడు రా నువ్వు రా, ఇంటి మొక్కలు ఎవడు పీకుతాడు ఎవడు చూస్తాడు. రోజాక్క బాగా నీకు అయినట్టుగా ఉన్నది, పువ్వులు బాగా పెట్టుకొని జాగ్రత్తగా పడుకో.
ఇది పరిస్థితి. ఎందుకనంటే మరి అధికారంలో ఉన్నప్పుడు ఎవరికి నచ్చినట్టుగా వారు ఒకవేళ రాజ్యాల్ని చట్టాలు చేద్దామంటే అది సాగదు అని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీ తూచా తప్పకుండా మరి ఒక నిర్ణయాన్ని తీసుకొని ఈరోజు ప్రజల మధ్యకి తీసుకొని వెళ్ళింది. ప్రజలకి అవగాహన చేయడానికి 82 రోజులు న్యాయవాదులు ఎండనక వాననక కూడా పోరాడి వారి యొక్క కార్యాన్ని ఈరోజు జయించుకుని చెప్పాలి. ఏదేమైనప్పటికీ కూడా ఒకే ఒక్క విషయం ఏంటంటే ఎప్పటికైనా సరే చట్టాలు నచ్చినట్టుగానే రాస్తే అవి ఎన్నటికీ కూడా వర్కౌట్ కావు, అవి ప్రజలకి నష్టపరిచే విధంగా ఉంటే అవి సక్సెస్ కావని ఈరోజు న్యాయవాదులు నిరూపించారు. దానికి తెలుగుదేశం పార్టీ నాయకులు అధినేత ఎవరైతే ఉన్నారో సెకండ్ సంతకం అంటే రెండో సంతకంగా ఆయన పెట్టి నిరూపించుకున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.